బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఎన్నో మోడల్స్ కుడుతూ ఉంటాం. ఎన్ని మోడల్స్ కుట్టినా ఓల్డ్ is gold అన్నట్లు ఈ రాశి బుట్ట హ్యాండ్స్ మాత్రం మనకి ఎప్పటికీ ట్రెండ్గానే ఉంటుంది. ఇది కాకపోతే ఓల్డ్ కాన్సెప్టే. ఇప్పుడు కొత్తగా బోట్ నెక్కి, డీప్ నెక్స్ కూడా ఈ రాశి బుట్ట హ్యాండ్స్ అనేది స్టిచ్చెస్ వేసుకుంటున్నారు. మన బ్లౌజ్ని వర్క్ చేయకపోయినా స్టిచ్చింగ్లో ఎలా హైలైట్ చేసామన్నది చాలా ముఖ్యం కస్టమర్కి. రాశి బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలన్నది ఈ వీడియో చూసి మీరు పూర్తిగా నేర్చుకోండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel VR Tailors. ఇప్పటి నుంచి మన ఛానల్లో మీకు చిన్న మోడల్ నుంచి హెవీ డిజైన్ వరకు కూడా తప్పకుండా కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి. దానికంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చుంటే లైక్ చేయండి. ఇక్కడ మీకు రాసి బుట్ట హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇక్కడ నాకు బేస్ హ్యాండ్ పొడవు, ఎల్బో హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్ అనమాట. దీనికి నేను ఓన్లీ బుట్ట కోసం 2.5 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. వెడల్పు వచ్చేసి 3.5 ఇంచెస్. ఈ సైజ్ తోటైతే నేను ఓన్లీ మనకి నార్మల్ హ్యాండ్ సైజు మీద హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్, వెడల్పు వచ్చేసి 3.5 ఇంచెస్ తోటి బుట్ట హ్యాండ్ అనేది కట్ చేసేసాను. ఓకే, ఇది కటింగ్ వీడియో కనుక మీకు కావాలి, అర్థం కాదు ఎలాగో ఇది కూడా చూపించమంటే మీకు తప్పకుండా నెక్స్ట్ వీడియోలో పేపర్ కటింగ్ అయినా మీకు చూపిస్తాను. అసలు కొంతమందికి కటింగ్ వచ్చు కానీ స్టిచ్ చేయడం ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతారు. కానీ మనం స్టిచ్ చేసేది ఎటువంటి బ్లౌజ్ అయినా సరే, మీరు ఏ మోడల్ పెడుతున్నా కూడా నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను కదా, ఫినిషింగ్ తప్పకుండా ఇంపార్టెన్స్ ఇచ్చి మీరు స్టిచ్ చేయండి. ఏమి అని అంటే మన మెథడ్ ఉంది కదా, పైపింగ్ మెథడ్. ఇక్కడ మనకి బోర్డర్ వచ్చినా కూడా ముందుగా మనం హ్యాండ్స్కి కింద పైపింగ్ అనేది వేసుకున్నామంటే మీకు బ్లౌజే హైలైట్ అవుతుంది. మీకు బోర్డర్ వచ్చినా కూడా తిప్పేసిన దానికి మీరు పైపింగ్ ఇచ్చిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సరే, ఇదిగోండి మనకి ఇప్పుడు బోర్డర్ వచ్చేసింది కాబట్టి హ్యాండ్స్ కోసం ఇక్కడ పెద్ద బోర్డర్ వచ్చినటువంటి హ్యాండ్స్ అనేది నేను కట్ చేశాను. ఇక్కడ చూసి మీరు గమనించి ఉంటే బోర్డర్ వరకు వచ్చేసి మనకి పైన బుట్టకైతే కొంచెం ప్లెయిన్ వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనం పైపింగ్ అనేది వేసి తిప్పేసామంటే ఈ బ్లౌజ్ యొక్క హ్యాండ్ మనకి నెక్ అంతా రన్నింగ్ పైపింగ్ వేస్తాం కాబట్టి మన హ్యాండ్స్ కూడా మనకి అంచు వచ్చినా కూడా మనం పైపింగ్ వేస్తే ఆ ఫినిషింగ్ లుక్కే చాలా మారిపోతుందనమాట. ఇది ఒక చిన్న టిప్ అనమాట. మనం చాలామంది బోర్డర్ వచ్చింది తిప్పేస్తామనేసి వేస్తూ ఉంటారు. మీరు అంటుంటారు కదా అక్క వర్క్ ఎలా రిపీట్ అవ్వాలని. ఇక్కడ గమనించండి, మీకు ఆల్రెడీ రెడ్ కలర్ అనేది బోర్డర్ వచ్చింది.
ఆ చిన్న బోర్డర్కి మీరు పైపింగ్ ఇవ్వడం వల్ల మీకు పైపింగ్ గోల్డ్ కనిపిస్తుంది, మధ్యలో రెడ్ కనిపిస్తుంది, తర్వాత అంచు కనిపిస్తుంది. దీనివల్ల మీకు దూరం నుంచి చూస్తే ఒక చిన్న గోల్డ్ వర్క్ వచ్చినటువంటి ఫీల్ అయితే ఉంటుందన్నమాట బ్లౌజ్. ఓకే, ఇప్పుడు పైపింగ్ వేసి తిప్పేసాం కదా, తిప్పేసి మనం హ్యాండ్ అనేది మెయిన్ క్లాత్కి ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. మీరు గమనించండి, మీకు ఇక్కడ నేను స్పీడ్ కూడా పెట్టట్లేదు అనమాట. ఇకపై మన ఛానల్లో టైం లిమిట్ లేకుండా మీకు స్పీడ్ అనేది నేను పెంచకుండా యాజ్ టీజ్గా నేను ఎలా స్టిచ్ చేస్తానో డైరెక్ట్ అదే స్పీడ్లో మీకు వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. దీని వలన మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడాలి, మనం నేర్చుకోవాలి అనుకునేవారు తప్పకుండా మీకు వీడియో లెంత్ ఎక్కువ ఉన్నా కూడా క్లారిటీగా నేర్చుకోవాలంటే మాత్రం మీకు మన వీడియోస్ చాలా హెల్ప్ అవుతాయి. ఇదిగోండి, లైనింగ్ జాయింట్ చేశాక ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసి మధ్యలో సెంటర్ ఘాట్ పెట్టేసుకొని, మీకు చెప్పాను కదా కుర్చీ కోసం నేను ఇక్కడ 3.5 ఇస్తున్నాను వెడల్పు అని. ఇదిగోండి, ఇక్కడ ఒక టక్స్ సెంటర్ నుంచి, అలాగే మనకి ఇక్కడ ఇటువైపు ఒక టక్స్. ఓకే, 3 ఇంచెస్ వెడల్పుతోటి ఇటు 3 అటు 3 తోటి నేను ఇక్కడ టక్స్ ఇస్తున్నాను. ఇప్పుడు ఈ హ్యాండ్కి ఎలా ఫ్రిల్ పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. వీళ్ళు నాకు లైట్గానే పెట్టమన్నారు, దానికోసం హైట్ మనం తీసుకున్న హ్యాండ్ హైట్కి నేను 2 ఇంచెస్ యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు మనం పెట్టిన టక్స్ కాడ నుంచి చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ గమనించండి, సెంటర్కి వచ్చేసరికి మీరు అటు నుంచి ఫోల్డ్ చేశారు కదా, ఇక్కడ గమనిస్తే ఇటు నుంచి మన ఫ్రిల్ పెట్టేటప్పుడు ఆపోజిట్ దానికి ఎదురుగా మనం ఇలాగ ఫోల్డ్ చేసుకుంటూ ఫ్రిల్ పెట్టుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనం కొంచెం హైటే తీసుకున్న, ఇప్పుడు 2 ఇంచెస్ హైట్ తీసుకున్న ఫ్రిల్ కోసం ఎక్స్ట్రా మీకు ఆ పఫ్ అనేది చాలా బాగా షేప్ అనేది తెలుస్తుంది అనమాట ఆపోజిట్ పెట్టడం వల్ల. మీరు అలా లైన్గా పెట్టేసుకుంటే వచ్చేదానికి ఇలా ఆపోజిట్ పెట్టడం వల్ల చూడండి ఇలా ఫ్రిల్ అనేది స్టెప్ బై స్టెప్ నిలబడి ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం హ్యాండ్ అనేది రెడీ చేసుకోవాలి. మరొకసారి మీకు ఇంకా క్లియర్గా తెలియాలి అని అంటే ఇదిగోండి రెండో హ్యాండ్ కూడా మీకు చూపిస్తున్నాను. ఓకే, చాలా క్లియర్గా మీకు స్పీడ్ పెట్టకుండా నేను చూపిస్తున్నాను. ఇదిగోండి మరొక హ్యాండ్ మీకు చూపిస్తాను చూడండి. మనం టక్స్ పెట్టుకున్నాం కదా, ఇక్కడ టక్స్ పెట్టిన దగ్గర నుంచి మనం ఫ్రిల్ అనేది ఎలా పెడుతున్నాను అన్నది మీరు గమనించండి. ఎన్ని పెడుతున్నా కూడా మనం రెండు హ్యాండ్స్కి ఈక్వల్గా పెట్టాలి. మీకు వీలైతే ఇలాగ ఒక నీడిల్ సహాయం కానీ, లేదంటే ఇదిగోండి మనకి చిన్న స్క్రూ డ్రైవర్ ఉంటుంది కదా, మనం పాదం దగ్గర సూదికి బిగించుకునేది, దాని సపోర్ట్తో అయినా మీరు పెట్టండి. మనకి చూడండి 4 పెట్టాను నేను ఇక్కడ, మళ్ళీ ఆపోజిట్ కూడా ఇలాగే 4 ఫ్రిల్స్ అనేది పెడుతున్నాను. ఇది కౌంటింగు మీరు దాదాపు రెండు హ్యాండ్స్కి ఒకేలాగా పెట్టడానికి ప్రయత్నించండి. అప్పుడే మనకి నీట్గా ఉంటుందన్నమాట. ఓకే, ఈ విధంగా ఫ్రిల్ పెట్టేసి సేమ్ రెండు హ్యాండ్స్ అయితే మనం రెడీ చేసేసుకున్నాం. చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా మనం ఇప్పుడు మీరు గమనించి ఉన్నట్లయితే ఇంతకుముందు ఓల్డ్ టైంలో వేసుకున్నవి 20 years back, 25 years back వేసినటువంటి బ్లౌజేనండి. అప్పట్లో కూడా బుట్ట హ్యాండ్స్ మంచి ట్రెండ్ కదా. అలా ఇప్పుడు నేను ఇక్కడ హ్యాండ్స్ అనేది మీకు బుట్ట వేసిన తర్వాత అసలు హ్యాండ్ జాయింటింగ్ కూడా ఎలా వేసుకోవాలన్నది చూపిస్తాను చూడండి. మనం ఫ్రిల్ పెట్టాం కదా, అది కరెక్ట్గా షోల్డర్ దగ్గర మనం సెంటర్ చేసేసుకొని ఫ్రిల్ ఎక్కడైతే పెట్టామో ఆ హ్యాండ్ అనేది ఇక్కడ జాయింట్ స్టార్ట్ చేయాలన్నమాట. దీనివల్ల సెంటర్ వస్తుంది, మీకు హ్యాండ్ జాయింట్ కూడా ఎలా అన్నది కన్ఫ్యూజ్ లేకుండా మీకు అర్థమైపోతుంది. ఈ విధంగా సెంటర్ చూసుకొని మనం హ్యాండ్స్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి, మీరు సెంటర్లో మనం బాడీ స్టిచ్ చేసుకున్న తర్వాత ఫ్రిల్లు మీరు కొంతమంది ఏం చేస్తారంటే హ్యాండ్ రన్నింగ్లో ఫ్రిల్లు పెడతారు. అలా కాకుండా ముందు ఫ్రిల్లు పెట్టేసుకొని మనం చెయ్యి ఇలాగా జాయింట్ చేసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా సెంటర్ వస్తుంది. మీకు ఇన్ కేస్ అటు ఇటు జరుగుతుంది అని డౌట్ ఉంటే కనుక ఇదిగోండి మీకోసం నేను చూపిస్తున్నాను. ఒక నీడిల్ తీసేసుకొని, అంటే మనం ఇవి ఉంటాయి కదా, మనం మగ్గం వర్క్స్ అవి జాయింట్ అటు ఇటు నెక్స్ వేసేటప్పుడు గుండు పిన్నులకి పెట్టుకుంటాం కదా, ఆ గుండు పిన్ను పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనం హ్యాండ్ జాయింట్ చేసే ముందు మీకు ఒక్కసారి ఇక్కడ కొలత వేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు సెంటర్ అలా పిన్ పెట్టేసుకొని మీరు ఒక సైడ్ నుంచి ఇక స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయడమే అనమాట. ఇక ఇలా చేసుకుంటే మీకు చాలా ఈజీగా ఉంటుంది. మీరు కరెక్ట్గా సెంటర్ అనేది మీరు పెట్టినటువంటి ఫ్రిల్ అనేది షోల్డర్కి సెంటర్లో వచ్చేస్తుంది అనమాట. అదేవిధంగా మీకు సరిపోతుందా లేదా అనేటువంటి టెన్షన్ లేకుండా నీట్గా ఉంటుంది. సెంటర్ వచ్చేసి మీకు కన్ఫ్యూజ్ లేకుండా. ఓకే, మనం స్టిచ్ చేసేది ఒక 5 మినిట్స్ లేట్ అయినా సరే మనం కరెక్ట్గా అనేది సెంటర్ కూర్చోబెట్టేసి నీట్గా స్టిచ్ చేస్తేనే మనకి పర్ఫెక్షన్ అనేది ఉంటుంది మనం చేసే వర్క్లో. ఈ విధంగా మనం హ్యాండ్ అనేది చిన్నగా జాయింట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మీరు దయచేసి హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు మీరు ఏ క్లాత్ కూడా లాగినట్టు పట్టుకోవద్దు. రెండు కూడా ఫ్రీ సైజులో, అంటే మనం హ్యాండ్స్ ఫ్రీగా జాయింట్ చేయాలి. నన్ను కమెంట్స్లో కూడా డౌట్స్ అడుగుతున్నారు, అక్క మాకు చంకలో ముడతలు వస్తున్నాయి, లేదు అంటే చంక లాగినట్టు వస్తుంది అంటే ఇదే అనమాట. కొంత మన స్టిచ్చింగ్లో కూడా కొంత కరెక్షన్ ఉంటుంది, అలాగే కటింగ్లో కూడా ఉంటుందన్నమాట. అవేంటి మార్పులు చేర్పులు అన్నది మీకు ఫ్యూచర్ వీడియోస్లో తప్పకుండా నేను షేర్ చేస్తానండి. నేను బిగినర్స్ కోసం కూడా దృష్టిలో పెట్టుకొని స్టెప్ బై స్టెప్ స్టార్టింగ్ నుంచి నేర్పించడానికి కూడా తప్పకుండా ప్రయత్నిస్తాను. ఇద్దరిని కవర్ చేయడానికే నేను మైండ్లో ఆలోచిస్తూ వీడియోస్ చేస్తాను. అంటే ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వారు, టైలరింగ్ ఇప్పుడిప్పుడు నేర్చుకుంటున్న వారిని దృష్టిలో పెట్టుకొని కూడా నేను వీడియోస్ చేస్తాను. ఇప్పుడు చూడండి, మనకి హ్యాండ్ జాయింటింగ్ అనేది అయిపోయిందనమాట. డబల్ స్టిచ్ వేసేసుకుంటే మనకి హ్యాండ్స్ ఎలా జాయింట్ చేయాలనేది కూడా మీకు రెడీ అయిపోతుంది. ఓకే, ఈ విధంగా మనం రెండు సైడ్స్ కూడా హ్యాండ్స్ అనేది జాయింట్ చేసేసుకుంటే మీకు సింపుల్ రాసి బుట్ట హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయాయి. చూసారా, వర్క్స్ వేయించుకోకపోయినా ఎంత నీట్గా ఉందో బ్లౌజ్ అనేది. ఓవరాల్గా మీకు బ్లౌజ్ మోడల్ అనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ నాకు కస్టమర్ వచ్చేసి వర్క్ వేయకూడదు, అలా అని బ్లౌజ్ సింపుల్గా ఉండకూడదు అనేసి నాకు జస్ట్ హింట్ ఇచ్చారంతే అనమాట. ఇది లెహెంగా మీద బ్లౌజ్ అండి. నేను ఇంతకుముందే మీకు వీడియో షేర్ చేయాల్సి ఉంది. నాకు ఈ మధ్య కొంచెం బిజీ వల్ల వీడియో స్లో అవుతున్నాయి కదా. తప్పకుండా ప్రతి వీడియో మీరు అడిగిన వీడియో తప్పకుండా వస్తుంది, కాకపోతే కొంచెం లేట్ అవుతుంది అంతే. ఓకే, నచ్చిందా? నచ్చుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.